ఒంగోలు కార్పోరేషన్ కౌన్సిల్ రసాభసగా మారింది. ప్రస్తుతం కొనసాగుతున్న పనులకు ముందస్తు అనుమతుల పేరుతో హడావుడిగా కౌన్సిల్ అజెండాలో పొందుపరచడాన్ని నిరసిస్తూ టీడీపీ జనసేన కార్పొరేటర్లు అజెండా కాపీలను చించి నిరసన వ్యక్తం చేశారు.
15 అంశాలకేమో మీరు ఇనాస్పెక్షన్ ఆర్డర్ ఇచ్చారు. దాంట్లో ఒక అంశానికి మీరు సంతకం పెట్టారు. మీరే ఇనాస్పెక్షన్ ఆర్డర్ చేసినట్టు మీరే మీరు రాయటం కానీ, కమిషన్ రాయటం కానీ, ఎంపీ గారు రాయటం కానీ నేను చేయాలి.
అది తీసేశారు కదా, అది ఏమి రాయలేదని చెప్పేసి పక్కన పెట్టినారు.
ఎక్కడ మేడం? ఎన్నో అంశం మేడం? ఎన్నో అంశం మేడం?
దాన్ని అసలు సబ్జెక్ట్
ఒకటే అధ్యక్ష, ఈ ఎజెండాలో ఈరోజు 26 అంశాలు ప్రవేశపెట్టారు అధ్యక్ష. 16 అంశాలకి మీరు ఇనాస్పెక్షన్ ఆర్డర్స్ ఇచ్చారు. ఇంకా 10 అంశాలు వాటి కూడా మీరు ఇనాస్పెక్షన్ ఆర్డర్స్ సరిపోతే మేము ఎందుకు కౌన్సిల్ ఎందుకు, ఎంత మేము చర్చ ఎందుకు, ఎంత అవసరం లేదు కదా అధ్యక్ష. మీకు అధికారం ఉన్నప్పుడు ఇచ్చి మిగతా 10 అంశాలు కూడా ఇచ్చుకుని సరిపోతుంది కదా అధ్యక్ష.
ఇప్పుడు మీకు ఇది ఎందుకు ఇవ్వాల్సి, సీఎం గారే వస్తున్నారు.
ఇదే యువత ప్రోగ్రామ్ మేడం, ఇంతకు ముందు కూడా ఇచ్చున్నారు కదా.
మీరు అత్యవసర సమావేశాలు ఎన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు సీఎం గారు వస్తుంటే మొత్తం అందరూ అధికారులు అందరూ నెల్లూరు దగ్గర నుంచి విజయవాడ వరకు అందరు అధికారులు దానికి
అధ్యక్ష అధ్యక్ష
మీరు మాట్లాడేది ఎలా ఉందంటే ఇప్పుడే ఏదో
యాక్సెప్ట్ చేశారు.
అధ్యక్ష
ఇన్యాంటిసిపేషన్ ఇచ్చినట్టు చెప్తున్నారు మేడం.
అందరూ
ఇంతకు ముందు కూడా ఇచ్చున్నారు కదా.
అధ్యక్ష, మీరు అర్జెంట్ అయితే అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేయాలి, అత్యవసర సమావేశాలు పెట్టుకోవచ్చు కదా
ఇంతకు ముందు ఇచ్చాం కాబట్టి తర్వాత ఇవ్వకూడదు అనుకున్నాం. ఇంపార్టెంట్ కాబట్టి ఇవ్వాల్సి వచ్చింది. దానికి తోడు మళ్ళీ మనకి ఎలక్షన్స్ ఒకటి కోడ్ రాబోతుంది. ఈ కోడ్ లోపల మనం ఖచ్చితంగా పనులు పూర్తి చేయాలి.
మేడం.
ఆ విషయం కూడా మీకు అర్థం
మేడం
కౌన్సిల్
తెలిసే ఉంటుంది.
మేడం
సమావేశం పెట్టిన ప్రతిసారి ఇన్యాంటిసిపేషన్.
ప్రత్యేకమైన ఇనాక్సిపేషన్ చేసినందువల్ల నాకు
అది కాదు మేడం, మేడం
మేడం, మేము
ప్రత్యేకమైన
ఈ 12 అంశాలే
అడుగుతుంది ఏంటంటే
ఉంటుంది.
కాదు, ఈ 12 అంశాలతో పాటు ఇంకో 4 అంశాలు కూడా మీరు ఇనాస్పెక్షన్ ఆర్డర్స్ ఇచ్చారు.
ఇప్పుడు అత్యవసరమైతే తప్ప, అవసరమైతే తప్ప, ఆ టైంలో మనకి మళ్ళీ కౌన్సిల్ మీటింగ్ పెట్టాలి.
ఈ 12 అంశాలతో ఇంకో నాలుగు అంశాలు కూడా ఇనాస్పెక్షన్ ఆర్డర్స్ ఇచ్చారు.
తర్వాత ఏమన్నా ఇబ్బందులు ఉంటే తప్ప నాకు ప్రత్యేకంగా ఇనాక్సిపేషన్ చేసేదానికి నాకు
అది కాదు మేడం,
యాక్ట్ ద్వారా వేస్తున్నామని అడుగుతున్నాం.
అధికారం లేకుండా ఎవరు
మీకు లేని అధికారాన్ని ఎలా
ప్రొవిజన్ ఉందా అని అడుగుతున్నాం.
వేస్తారు?
ఉపయోగిస్తారు?
ఉంటే చెప్పండి మేడం.
ఉపయోగించారు. అదేవిధంగా మన ఇన్సూరెన్స్ అథారిటీ గారు కానీ, సెక్షన్ హెడ్స్ కానీ ఏ విధంగా వాళ్ళు
ఇనాంటిసిపేషన్ వేయడానికి మీకు ప్రొవిజన్ ఉందా అని అడుగుతున్నాం.
ప్రతిసారి మేము అడగటం మీ పాటికి వచ్చారు.
ఫైల్స్ ప్రాసెస్ చేస్తున్నారు కూడా అడుగుతున్నారు అధ్యక్ష. చట్టంలో మీకు అధికారం లేదు. ఎప్పుడు మున్సిపల్ చట్టంలో ఉంది ఏది? సెక్షన్ 49 ప్రకారం అత్యవసర పరిస్థితుల్లో
మాట్లాడాల్సిన అవసరం లేదు మేడం.
ఎంపీ గారు సీఎం గారు వస్తున్నారు.
ప్రొవిజన్ ఉందా అని అడుగుతున్నాం మిమ్మల్ని.
మేడం,
ప్రొవిజన్ ఉందా అని అడుగుతున్నాం.
ప్రొవిజన్ ఉందా అని అడుగుతున్నాం.
మీకు ప్రొవిజన్ ఉందా అని అడుగుతున్నాం.
పేద ప్రజలకి మీరు వాళ్ళ మౌలిక వసతులు
ఇనాంటిసిపేషన్ వేయడానికి మీకు ప్రొవిజన్ ఉందా?
ప్రొవిజన్ ఉందా అడిగాం. మీరు
కల్పించడానికి
ఇనాంటిసిపేషన్ చేయండి అని అడుగుతున్నాం.
చేయండి. ఎవరు
మేధావులు చేయండి మేడం.
వక్రీకరించి మాట్లాడాల్సిన అవసరం లేదా మేడం గారు?
పేద ప్రజలకు మీరు మౌలిక
మేము దాని గురించి అసలు మేము మాట్లాడలేదు. మీరే దాన్ని మధ్యలో తీసుకొచ్చారు.
వసతులు కల్పించండి మేము అంటున్నా.
మేము మీకు ప్రొవిజన్ ఉందా, ఎందుకు ఇంత హరీబరీగా చేసుకుంటున్నారని అడిగాం.
చేయమంటున్నా, రూల్స్ ప్రకారం చేయమంటున్నా.
హరిబరి అంటే మనకు తెలుసు కదా, ఇప్పుడు మనకు ప్రోగ్రామ్ చాలా షార్ట్ టైము.
మేము చట్టం రూల్స్ ఫాలో కమంటున్నాం. మేము చట్టం రూల్స్ ఫాలో కమంటున్నాం.
మనం మొదట్లోనే 20 తారీఖు సీఎం గారి ప్రోగ్రామ్ 20 అనుకున్నారు.
మిమ్మల్ని అధికారులు కానీ
గురించి అడుగుతున్నాం.
ఒక మాట అధ్యక్ష, ఇప్పుడు గతంలో కూడా రమణయ్య గారికి కూడా తెలుసు, ఆయన మూడోసారి కార్పొరేటర్గా కూడా కౌన్సిలర్గా ఉన్నాడు. గతంలో ఎప్పుడు ఇనాన్సిపేషన్ ఆర్డర్ వేయలేదు అధ్యక్ష, ఏ మున్సిపల్ చైర్మన్ కానీ గతంలో ఎప్పుడు కూడా. ఇప్పుడే భూకంపాలు లేకపోతే తుఫాన్లు లేకపోతే ఇంకోటి అంటున్నారు. మినిట్స్ బుక్ చూడండి, లేకపోతే నరేంద్రరావు ఉన్నాడు, లేకపోతే ఆర్ఐ మధు ఉన్నాడు, వాళ్ళని అడగండి, లేకపోతే అధికారులను అడగండి.
ఉండండి.
గతంలో ఇనాన్సిపేషన్ ఆర్డర్ అనేది ఏ మున్సిపల్
చైర్మన్ కానీ కమిషన్ చైర్మన్ కానీ వేయలేదా? వేయలేదా? వేయించలేదా? మీరు వేయలేదా? వేయించలేదా? ఇప్పుడే కొత్తగా ఇనాన్సిపేషన్ ఆర్డర్ పేదలకి పట్టాలు ఇచ్చినప్పుడే ఇనాన్సిపేషన్ ఆర్డర్ తొందరగా వర్క్ జరగాలనే ఉద్దేశంతో వేసామా, లేకపోతే ఇక్కడ ఎవరన్నా లబ్ధి పొందుతున్నారా? అదొక్క పాయింట్ దయచేసి గౌరవ సభ్యులు ఒక్క మాట పొందుతున్నారా? పేదలకి పట్టాలు ఇచ్చేదానికి మీరు ఇనాన్సిపేషన్ ఆర్డర్ చేశారా, లేకపోతే దీని ద్వారా ఎవరైనా లబ్ధి పొందుతున్నారా?
అధ్యక్ష,
ఎలక్షన్ కోడ్ వస్తుంది అనే ఉద్దేశంతో
మీరు అడిగేది అది కాదు. పేదలందరూ లబ్ధి పొందుతున్నారు, పేదల చేసింది ఇది.
అధ్యక్ష
ఎవరైతే
పేదలందరికీ నీళ్ళనే ప్రోగ్రాం భాగంగా చేసింది.
రమణయ్య గారు కూడా మేము పనిచేసినటువంటి వ్యక్తులం, మిగతా వాళ్ళందరూ దాదాపు కొత్త వాళ్ళే. ఎందువల్లంటే ఏదన్నా అత్యవసరం అంటే ప్రకృతి వైపరీత్యాలు కానీ గతంలో కూడా కొన్ని విషయాలు ఏదన్నా మేము అప్పట్లోనే చైర్మన్ ఇనాన్సిపేషన్ ఇవ్వటం, రాటిఫికేషన్ చేసుకోవటం అనేది కామన్గా జరిగినాయి. కానీ గతంలో జరిగినటువంటి వాటిలో కొద్దిగా మీ కొద్దిగా స్పీడ్ అయి మీరు చేసి ఉండొచ్చు. గతంలో జరిగినటువంటి విషయాల వరకు మాట్లాడుకుంటాం. కాకపోతే ఈ సబ్జెక్టుకి వచ్చేలేక ఏంటంటే ఇది దాదాపుగా 21,000 మందికి సంబంధించి చాలా తక్కువ టైంలో, అంటే కలెక్టర్ గారు కూడా చివరికి షార్ట్ టెండర్ పిలుచుకునేదానికి కూడా ఆర్డర్స్ ఇచ్చినటువంటి టైంలో ఈ టెండర్స్ పిలవటం, దాదాపుగా వీళ్ళు 430 ఎకరాల దాకా 210 కోట్లతోటి ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవటం కానివ్వండి, అదేవిధంగా కలెక్టర్ గారు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం దాదాపుగా 22 కోట్ల రూపాయలు, 21 కోట్ల రూపాయల దాకా ఇవ్వటం, అందులో భాగంగానే కలెక్టర్ గారే షార్ట్ టెండర్ పెట్టుకోవడానికే కల్పించినటువంటి వసతిని ఇది పేదలందరికీ సంబంధించింది. దానికి తోడు ఈ గ్రాంట్ కూడా మంద కాదు, గ్రాంట్ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి జనరల్ ఫండ్ అయితే ఏదైనా దీంట్లో చేసిన విధానంలో కానీ లేకపోతే చేయబోయే పనులు ఏదైనా మిస్లీడ్ అయిందనో లేకపోతే ఏ రకంగా అయినా మనం డిస్కస్ చేయొచ్చు. ఈ అమౌంట్ మంది కాదు. అదేవిధంగా ఇది దాదాపుగా 21,000 మంది పేదలకు సంబంధించినటువంటి పరిస్థితులు. దానితో త్వరితగతిన సీఎం గారు కూడా డేట్ ఇచ్చారు కాబట్టి చేయాలనే ఉద్దేశంతో తప్ప ఇంకో విధమైన కాదు. ఎందుకంటే మీరు అన్నట్టు కొన్ని విషయాల్లో మనం గతంలో ఎనాంటిసిపేషన్ కానీ ఇచ్చినటువంటి కూడా కొన్ని సవ్యంగా లేవని కూడా మేము కూడా మీతో పాటు ఆర్గ్యుమెంట్ చేసాం. ఇప్పుడు ఈ పరిస్థితి కాదు, ఇప్పుడు కంపల్సరీగా చేయాల్సినటువంటి పరిస్థితి కలెక్టర్ గారే షార్ట్ ఆర్డర్కి ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ ఉంది తప్ప ఇంక ఇబ్బంది ఉంది. అందుకని ఏంటంటే ఇది పేదలకు సంబంధించిన విషయాల్లో మట్టుకి ఎనాంటిసిపేషన్ ఇచ్చుకోవచ్చు, రాటిఫికేషన్ పెట్టుకోవటం అనేది సహజం అని తెలియజేస్తాం.
గౌరవ సభ్యులు 50,000 రూపాయలు ఎవరి?
ప్రజల డబ్బు ప్రజల కోసమే కదా, ప్రజల కోసం ఉపయోగపడుతున్నాయే కదా, ఎవరికి వ్యక్తి కాదు కదా.
ప్రజల డబ్బా? ప్రజల డబ్బే కదా. ప్రజల డబ్బుని చట్ట ప్రకారం పద్ధతి ప్రకారం చేయాలన్నా దుర్వినియోగం చేయాలన్నా?
ఇక్కడ దుర్వినియోగం అయిందండి రమణయ్య గారు, దుర్వినియోగం అయిందా?
ప్రజల డబ్బు దుర్వినియోగం చేయాలన్నా చట్ట ప్రకారం చేయాలన్నా?
ఇప్పుడు ఏమన్నా టెండర్ వల్ల ఏమైనా దుర్వినియోగం అయిందా? మీ ఆలోచన ఉంటే చెప్పండి.
ఎందుకు టెండర్ రివర్సింగ్లో 10:30 నుంచి 1:30 దాకా పాల్గొనమని, ఆక్షన్లో పాల్గొనమని 16వ తారీఖు 10:30 నుంచి 1:30 దాకా టైం ఇవ్వటం, అది 10:30 1:30 తర్వాత ఎవరైతే పాల్గొన్నారో సాంకేతిక అభిప్రాయం కోసం అదే రోజు ఎస్సీపీహెచ్ నెల్లూరు వారికి పంపించడం, అదే రోజు ఎస్సీపీహెచ్ నెల్లూరు వారు సాంకేతిక అభిప్రాయం తెలియపరుస్తూ లెటర్ పంపించడం కమిషనర్ గారికి, అదే రోజు నోట్ ఫైల్ మీద మీ చేత ఇనాన్సిపేషన్ ఆర్డర్ చేయించడం జరిగింది. ఇది ఒకే రోజులో జరిగింది అధ్యక్ష. ఇది సాధ్యమైన పని అధ్యక్ష. మీరు రికార్డ్స్ పరిశీలించండి. 8 ఫైల్లో
సీఎం గారి ప్రోగ్రామ్ అన్నప్పుడు ఇవన్నీ స్పీడ్ కామన్ ఇది రొటీన్గా జరిగే పని కాదు కదా.
జేటీఓ గారు జూనియర్ టెక్నికల్ జూనియర్ అధ్యక్ష, నేను మాట్లాడేది గౌరవ నేను మాట్లాడానండి.
సీఎం గారి ప్రోగ్రాంలో కూడా
నేను మాట్లాడండి, నేను కంక్లూడ్ చేసిన తర్వాత మీరు మాట్లాడండి.
ఆయన సందేహాలు చెబుతున్నాడు ఆయన సందేహం అడుగుతున్నాం, మీరు ఉంటే చెప్పండి.
మీరు ఫైల్స్ పరిశీలించండి. జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ సంతకం ప్లేస్లో ఒక మన అతను అసిస్టెంట్గా ఉన్నటువంటి వినోదం అతను చేత సంతకం పెట్టేయడం, అది కూడా అన్ని రుద్దుండే అధ్యక్ష. డేట్స్ అన్ని రుద్దుండే, దీన్ని ఫైల్స్ ఇక్కడే ఉండే, సభలో పెట్టండి ఆ ఫైల్స్, డేట్స్ రుద్దుండే. ఒకే రోజు ఎలా జరిగింది ఇది? 17వ తారీఖు వర్క్ ఆర్డర్ ఇచ్చారు కొన్ని వర్క్స్కి ఏమో 19వ తారీఖు వర్క్ ఆర్డర్ ఇచ్చారు. కానీ అక్కడ వర్క్స్ పూర్తవుతుంది, ఆల్రెడీ కంప్లీట్ కొన్ని వర్క్స్ కంప్లీట్ అయ్యాయి. దగ్గర క్లియరెన్స్ కానీ మన స్టోన్స్ ఫిక్సేషన్ కానీ రోడ్స్ కొన్ని రోడ్స్ వేయడం కానీ దొరుకుతాం. ఏ విధంగా టెస్ట్ చెక్ చేస్తారు, ఈ కమిషన్ గారు ఏ విధంగా అమౌంట్ ప్రాసెస్ చేస్తారు, వాళ్ళకి అమౌంట్ వేయటం ఇవ్వడానికి కాంట్రాక్టర్కి చెప్పండి అధ్యక్ష. ఇదే మా అధ్యక్ష ఇక్కడ ఏమీ జరగలేదు, ప్రతిపక్ష సభ్యుడు చెప్పిన అబద్ధాలు అంటున్నారు. అంటే ఆల్రెడీ పనులు అయిపోయిన తర్వాత అప్పుడు టెండర్ పిలిచి అప్పుడు కాంట్రాక్టర్కి వర్క్ ఆర్డర్ ఇచ్చి పని చేయిస్తారు అధ్యక్ష. ఇది ఎక్కడైనా ఉందా అధ్యక్ష? ఇది ఎక్కడైనా ఉందా? ఇది ఎక్కడైనా చట్టంలో ఉందా? ఏ రూల్లోనే ఉందా? ఆల్రెడీ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు టెండర్స్ పిలిచి అప్పుడు కాంట్రాక్ట్ వర్క్ ఆర్డర్ ఇచ్చి
ఒకటో అంశం నుంచి 12 అంశాల వరకు ఆమోదించడం అయినది. 13వ అంశం.
ఒక సభ్యుడు మాట్లాడేటప్పుడు ఒక సభ్యుడు మాట్లాడేటప్పుడు
1 అంశం నుంచి 12 అంశాల వరకు ఆమోదించడం అయినది. 13వ అంశం.
అంత పరిపాలన అధ్యక్ష,
నరేంద్ర గారు,
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు అవకాశం ఇవ్వాలా మేడం?
అంత ఇతిహాసం
అవకాశం ఇవ్వాలి మేడం, అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి మేడం, ఒక అవకాశం ఇవ్వాలి మాట్లాడేటప్పుడు. మీరు ఏకపక్షంగా ఉండకూడదు మేడం, ఒక అవకాశం ఇవ్వాలి.
అధ్యక్ష.
వారు, మత్స్యశాఖ వారు మరియు డెప్యూటీ కమిషనర్ వారు తన ప్రాంతం పరిశీలించగా సదరు శ్రీకరణ డెవలప్మెంట్ వారికి మంచినీటి కుళాయి ఇవ్వాలన్న వారికి వాటర్ డిస్ట్రిబ్యూషన్ లైన్ లేనందున వారికి మంచినీటి కుళాయి ఇవ్వడం సాధ్యపడడం లేదు. సదరు శ్రీకరణ డెవలపర్స్ వారికి వారు కోరిన విధంగా ప్రతిరోజు 200 క్యాన్లు మంచినీరు ఇవ్వాలన్న సదరు ప్రాంతములందరూ
మీరు ఎజెండా చదువుతున్నారు.
అంశం 14.
అధ్యక్ష,
అంశం 14 ఒంగోలు కార్పోరేషన్
అధ్యక్ష,
శ్రీకరణ డెవలప్మెంట్స్ వారి వారి యొక్క రెసిడెన్షియల్ హౌసింగ్ ప్రాజెక్ట్ యొక్క ప్రయోజనాల దృష్ట్యా ప్రతిరోజు 200 కేఎల్ మంచినీరు అవసరం
డౌట్లు ఉన్నాయి.
ఎప్పుడు మేడం మాట్లాడేది? లాస్ట్ టైం
మాట్లాడుతారు మీ పాటికి మీరు అన్ని
అంశాలు ఏకగ్రీవంగా
మీరెవరండి చెప్పడానికి?
చేసిన.
అధ్యక్ష.
మంచి సాంప్రదాయం కాదు, మంచి సాంప్రదాయం కాదు. మీరు మెజార్టీ చెప్పినారని చెప్పి చదువుకున్న అంశాలు చదవకుండా
మాకు సబ్జెక్ట్ ఉంది, మాట్లాడాలా? మాట్లాడిన ఆ సబ్జెక్ట్ గురించి
మాట్లాడకుండా ఎట్లా ఇచ్చేస్తారండి?
మీరు ఎప్పుడండి 3ంటికి మీటింగ్ పెట్టి 3ంటికి మీటింగ్ పెట్టి 4:30కు వచ్చి 5ంటికి పెట్టి మీరు అన్ని అంశాలు ఇప్పుడు ఆమోదించుకుంటే ఎట్లా మేడం?
నాకు సంబంధించిన సబ్జెక్ట్ ఉంది.
ఏ విధంగా ఆమోదిస్తారు మీరు? 2 గంటలు లేటుగా వచ్చి ఈరోజు టైం అయిపోతుందని
సభ్యులు ఆమోదిస్తున్నారు. అన్ని సబ్జెక్ట్స్ కూడా ఆమోదిస్తున్నారు.
ప్రతిపక్షాలు
చర్చించకుండా ఎట్లా ఆమోదిస్తారు?
అధ్యక్ష,
చర్చించకుండా ఎట్లా ఆమోదిస్తారు?
ప్రతిపక్షాలు గొంతు నొక్కే విధంగా వ్యవహరిస్తున్నారు తప్పితే ఏం లేదు అధ్యక్ష.
ఎందుకు మేడం మీరే మీటింగ్ పెట్టుకోండి?
ప్రతిపక్షాలు గొంతు నొక్కే కాదు అధ్యక్ష ఇది.
ఎందుకు ఇంకా మీరే మీటింగ్ పెట్టుకోండి, మమ్మల్ని పిలవబాకండి.
19 వాయిదా వేయండి, 19 వాయిదా వేయండి, 19 వాయిదా వేయండి, 19 వాయిదా వేసి తర్వాత
మేడం ఇంకా పిలవబాకండి ఇంకా.
19 వాయిదా వేయండి.
మేడం ఇంకా మీరే మీటింగ్ పెట్టుకోండి, మమ్మల్ని పిలవబాకండి. మెజార్టీ సభ్యులు ఉన్నారు కదా, మెజార్టీ సభ్యులు ఉన్నారు కదా, మీరే మీటింగ్ పెట్టుకోండి, మమ్మల్ని పిలవబాకండి.
వాయిదా వేసింది.
అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
దాదాపుగా ఈవేళ 26 అంశాలతో మరి అందరూ కూడా ఆమోదించడం జరిగింది. అందులో 19వ అంశం మరి 24వ డివిజన్కి సంబంధించి ఒక్క అంశాన్ని మాత్రం వాయిదా వేయడం జరిగింది. మిగతా అన్ని అంశాలు కూడా ఆమోదించడం జరిగింది. అందులో ముఖ్యమైనవి ఏంటంటే అది మనకి ఏదైతే మన గౌరవ సీఎం గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జగనన్న కాలనీలు కానివ్వండి, అలాగే మరి వాసన ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మన ఒంగోలు నగరంలో మరి దాదాపుగా 25,000 మందికి పట్టాలు ఇష్యూ చేసే దాంట్లో మరి వర్క్కి సంబంధించి దాన్ని వర్క్ సంబంధించి అన్నీ కూడా కాంట్రాక్ట్ వర్క్స్ అన్నీ ఆమోదించడం జరిగింది దాదాపు 21 కోట్ల రూపాయలతోటి. అలాగే మిగతా కూడా చాలా వరకు మరి వర్కులు ఇవి వాటర్ సప్లై కానివ్వండి, అలాగే మరి కొన్ని క్విజ్ కాలేజీ లాంటి వాటిలో కొంచెం వాటర్ సప్లైకి సంబంధించి, అలాగనే కొన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్కులన్నీ కూడా ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా మరి కాపులకు ఓల్డేజ్ హోమ్ భవనాన్ని కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. యాదవులు ఎప్పటి నుంచి మరి యాదవ భవనం అడుగుతున్నారు కాబట్టి మరి గౌరవనీయులు మరి మన వాసన్న గారి యొక్క సూచనల మేరకు అది ఆ యొక్క సబ్జెక్ట్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి అది కూడా ఆమోదించడం జరిగింది. ఏదైనా మొత్తం ఉన్న 26 సబ్జెక్ట్స్లో 25 సబ్జెక్ట్స్ని కూడా ఆమోదించారు. ఒక సబ్జెక్ట్ని మాత్రము మరి వాయిదా వేయడం జరిగింది. ఈరోజు మనం ఏ పని చేసినప్పటికీ కూడా ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే ఇప్పుడు అంతమందికి 25,000 మందికి పట్టాలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. ఇలా చరిత్ర సృష్టించడానికి మరి మా యొక్క కౌన్సిల్ అంటే ఏదైతే మన పాలక మండలి ఆధ్వర్యంలో నిన్న మరి చాలా ప్రతిష్టాత్మకంగా దాదాపుగా 600 కోట్ల రూపాయలు విలువైన అభివృద్ధి పనులని, అంటే ప్రజలందరికీ కూడా ఒంగోలు నగరవాసులందరికీ కూడా మరి వాటర్ ఇచ్చే విషయంలోనే కానివ్వండి, అలాగే అందరికీ వెళ్ళి ఇచ్చే విషయంలో కానివ్వండి, మరి మా పాలక మండలి వచ్చిన తర్వాత మా చేతుల మీదుగా మరి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మరి నిర్వర్తించినందుకు గాను, అంతేకాకుండా ప్రజలందరూ కూడా దానికి ఎంతో సంతోషించి దాదాపుగా మరి 55,000 మంది ప్రజానీకం అక్కడికి హాజరయ్యి మరి గౌరవ సీఎం గారి సభకు హాజరై పెద్ద ఎత్తున దాని సభను సక్సెస్ చేసినందుకు మరి వచ్చినటువంటి ప్రజానీకానికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి అధికారులకు, కలెక్టర్ గారికి, ముఖ్యంగా మా మున్సిపల్ శాఖకు అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలా అంతేకాకుండా ముఖ్యంగా మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా చేపించేందుకు మా యొక్క సీఎం గారికి, అలాగే ముఖ్యంగా మరి మా వాసనకు కూడా మా పాలక మండలి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లే ఇది నిన్న ఇంత మంచి పనులు చేస్తూ ఉంటే మరి ఇంకా టీడీపీ వాళ్ళు మరి అది చూసి వారలేక ఇంకా వాళ్ళు కూడా ఏదేదో మాట్లాడుతున్నారు. ఇంకా మేము అవుతున్నాము.
మాట్లాడితే మరి ఎంత మంచి పనులు చేస్తున్నప్పుడు కూడా ఏ రోజు మరి మెచ్చుకోకపోగా ప్రతి దాన్ని కూడా క్రిటిసైజ్ చేయడం అనేది, అందున మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా జై జగన్ అని, జగన్ అనే కావాలని, అలాగే మరి ఒంగోలు అయితే మరి జై వాసనని, వాసన మళ్ళీ మనకి తర్వాత వారి ఎమ్మెల్యేగా గెలిచి మరి మినిస్టర్ కావాలని అందరూ ఆకాంక్షిస్తూ అందరూ ఆశీర్వదిస్తుంటే మరి అది చూసి వారు లేక ఇంకా టీడీపీ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం అనేది నిజంగా చాలా హాస్యాస్పదము, బాధాకరము. అయినప్పటికీ కూడా ప్రజల యొక్క అండ, భగవంతుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదన, అలాగే మరి జగనన్న మీద, వాసన మీద ఉన్నాయని చెప్పేసి మరొకసారి మేము గంటపాదంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.